మత్తయి సువార్త ఆరు ఇరవై ఆరు మత్తయి సువార్త ఆరు ఇరవై ఆరు వచ్చినప్పుడు ఒక మాట ఉంది.
ఆకాశ పక్షులను చూడుడి, అవి విత్తవు కోయవు, కొట్లలో కూర్చుకొనవు, అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడు.
ఆకాశ పక్షులను చూడుడి, అవి విత్తవు కోయవు, కొట్లలో కూర్చుకొనవు, అయినను మీ పరలోకపు తండ్రి వారిని పోషించుచున్నాడు.
మీరు వాటికంటే బహుశ్రేష్ఠులు కారా?
నిజంగా మీ నిజంగా మీరు వారికంటే బహుశ్రేష్ఠులు కారా? పక్షుల కంటే మనం శ్రేష్ఠులం. ఎందుకంటే దేవుడు ఎంత గొప్పగా కార్యాన్ని జరిగించాడంటే మన జే దేవుడు మనకు పరమ తండ్రిగా ఉన్నాడు. హల్లెలూయా. అబ్బా తండ్రిగా మనం పిలుస్తున్నామంటే అది మనకిచ్చిన ఆధిక్యతనే. ఈరోజు చాలామంది దేవతలు దేవతలుగా పిలువబడుతున్న వారు తండ్రి అని పిలిపించుకోవడానికి వాళ్ళకి వీలు లేదు, ఇష్టం ఉండదు. దేవతలు తండ్రి చూడండి, మన ఏసై దగ్గర ఏసైని మాత్రమే మనం ఏం పిలుస్తాం? తండ్రి, అబ్బా తండ్రి అని పిలుస్తాం. ఈ లోక దేవతలు పిలుస్తారా? పిలువరు. లే, మనకు ఎలాంటి ఆధిక్యతనిచ్చాడంటే దేవుడు మనకు తండ్రి లేకపోతే అబ్బా అని పిలవడానికి దేవుడు ఆధిక్యతనిచ్చాడు. ప్రియదేని బిడ్డ, ఎంత అద్భుతమైన విషయం. ఈ లోకంలో ఎవ్వరికి లే, నువ్వు తండ్రిగా పిలుచు నువ్వు తండ్రిగా ఎంచుకున్న దేవుడికి మాత్రమే ఆధిక్యత ఉంది. ఈరోజు ప్రియ దేవుని బిడ్డ, నువ్వు ఆయన తండ్రిగా పెట్టుకొని ఆయనకు నువ్వు తండ్రిగా ఉండి ఉంచుకొని నువ్వు జీవించినట్లయితే ఈ లోకంలో నీ జీవితం అంతా గొప్పగా దేవుడు ఆశీర్వదిస్తాడు. ప్రియ ఒక జీవి నీ జీవితాన్ని దేవుడు గొప్పగా దీవిస్తాడు. హల్లెలూయా. ఇక్కడ చూస్తాం మత్తయి సువార్త ఆరో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో పరలోకపు తండ్రిని అబ్బా తండ్రిని పిలవడానికి దేవుడు కృప చూపించాడు. నిజంగా లోకమందు ఏ దేవుళ్ళు కూడా అలాంటి పిలుపుని పిలిపించుకోలేదు. నిజంగా చెప్తున్నాను. హల్లెలూయా. మన దేవుడికి తప్ప ఏ దేవుని మనం పిలవలేం తండ్రి అని. అలాంటి ఆధిక్యతను మనకు దేవుడు ఇచ్చాడు ప్రియదేని బిడ్డ. అయితే తండ్రిగా ఉన్న దేవుడు, తండ్రిగా ఉన్న ఆయన మనకి ఎలాంటి ఎలాంటి జీవితాన్ని ఇస్తున్నాడంటే నిజంగా మొట్టమొదటిగా మనం చూస్తే మత్తయి సువార్త ఆరు ఇరవై ఆరో వచనం చూడండి. మత్తయి సువార్త ఆరు ఇరవై ఆరు,
ఆకాశ పక్షులను చూడుడి, అవి విత్తవు కోయవు, కొట్లలో కూర్చుకొనవు, అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడు పోషించుచున్నాడు.
ఆకాశ పక్షులను చూడుడి, అవి విత్తవు కోయవు, కొట్లలో కూర్చుకొనవు, అయినను మీ పరలోకపు తండ్రి వారిని పోషించుచున్నాడు. తండ్రి యొక్క బాధ్యత ఏంటో తెలుసా?
మీరు
పోషించడం.
హల్లెలూయా. మన తల్లి తల్లి తల్లిదండ్రులుగా మన బా వారికి బాధ్యత ఏంటంటే, చిన్న పిల్లలు ఉన్నప్పుడు వారిని పోషిస్తారు. వారి పెద్దవారైన తర్వాత తల్లిదండ్రులు పోషిస్తారా? ఎందుకంటే వారు రెక్కలు వచ్చే పెద్దవారయ్యారు, వారు పని చేసుకొని లేకపోతే చదువుకొని ఉద్యోగాలు సంపాదించుకొని ఆ బద్ద బాధ్యతను వారికి ఇచ్చాడు. కాబట్టి తల్లిదండ్రులు వారు పెద్దగైన పిల్లల్ని అంతగా పట్టించుకోరు. వారు పెద్దగైన వారు తండ్రి ఏం ఆలోచిస్తారంటే, నేను ఇంతవరకు నా కుమారుని కుమార్తెను పోషించాను, చక్కగా చూసుకున్నాను వాడు, కానీ ఇప్పుడు వాడు పెద్దవాడయ్యాడు, వాడి వాడి బరువును వాడే మోయాలి. హల్లెలూయా. ఈరోజు ప్రియదేని బిడ్డ, ఎన్నోసార్లు మనము తండ్రి మీద ఆధారపడుతుంటాం, మన ఈ లోక సంబంధమైన తల్లిదండ్రుల మీద ఆధారపడుతుంటాం. అయితే ఒకటి గమనించాలి, మనం ఆ పరలోకపు తండ్రి మీద ఎప్పుడైతే ఆధారపడతామో దేవుడు నిజంగా ఎలాంటి కొదువును మనకి ఇవ్వడు ప్రియది, ఎలాంటి కొరతను మనకి ఇవ్వడు. ఎందుకంటే ఆయన బాధ్యతను ఏం చేశాడంటే పోషిస్తున్నాడు. ఆయన బా తండ్రి యొక్క బాధ్యత ఏంటో తెలుసా? పోషించడం. హల్లెలూయా. నువ్వు అనుకోవచ్చు, నాకు తండ్రి లేడే, నాకు తల్లి లేదు, ఎవరు నన్ను పోషిస్తారు? అయితే ప్రభు నిన్ను పోషించడానికి సిద్ధంగా ఉన్నాడు ప్రియదేవుడు. ప్రభు నిన్ను సంరక్షించడానికి సిద్ధంగా, ఆయనే నీకు పోషకుడు, ఆయనే ఆధారం, అన్నీ కూడా ఆయనే. కాబట్టి దిగులు పడిన అవసరం లేదు. నాకు తల్లి తల్లిదండ్రులు లేరు, నేను ఒంటరిగా ఉన్నాను, నాకు ఎవరు లేరు, లేదు ప్రియదేవుడు. తల్లి తండ్రిగా అన్నీ కూడా ఆయన బాధ్యత, ఆయన బాధ్యతగా మనల్ని ఏం చేస్తున్నా పోషిస్తున్నాడు. హల్లెలూయా. ఆకాశ పక్షులను చూడండి, ఆ విత్తవు కోయవు, అయినను దేవుడు వాటిని పోషిస్తున్నాడు. హల్లెలూయా. అవి ఏం పని చేయవు, అయినను కూడా వాటిని దేవుడు ఏం చేస్తున్నాడు? పోషిస్తున్నాడు. వాటికంటే మీరు శ్రేష్ఠులు కారా? చప్పట్లు కొడుతూ ప్రభుని స్తుతిద్దాం. మనం శ్రేష్ఠులం, ఆయన పిల్లలుగా, ఆయన పిల్ల కుమార్తెలుగా, కుమారులుగా మనం శ్రేష్ఠులు. ఎందుకంటే దేవుడు మనల్ని పోషిస్తున్నాడు. మనం వాటికంటే, పక్షుల కంటే శ్రేష్ఠులం ప్రియదేని బిడ్డ. ఈరోజు ప్రియదేని బిడ్డ, ప్రియ సోదరు, బాధపడదు, నాకు తండ్రి లేడు తల్లి లేదని బాధపడదు. దేవుడు పరమ తండ్రిగా మన బాధ్యతను ఆయన మీద వేసుకొని మనల్ని ఆయన పోషించే దేవుడు. ఎందుకంటే ఆయన పరమ తండ్రి. హల్లెలూయా. నువ్వు బాధపడుతున్న తల్లిదండ్రులుగా చూస్తూ ఉంటారా? వారు సాయం చేయలేకపోయినా ఏదో ఒక తెలియని బాధ, నా పిల్లలు సరిగా లేరు, వారి జీవితం సరిగా లేదు, వారు సమస్యలు గుండా వెళ్తున్నారు, బాధలు గుండా వెళ్తున్న వారు సాయం చేయడానికి ఏదైనా ఇవ్వడానికి కూడా వాళ్ళకి ఉండదు. అయినప్పుడు వారు ఏం చేస్తున్నారు తెలుసా? బాధపడుతూ దేవుని దగ్గర వాళ్ళు ఏం చేస్తున్నారో తెలుసా? ప్రార్థన చేస్తున్నారు ప్రియదేని బిడ్డ. కాబట్టి ప్రభు మనకి ఎంత గొప్పగా ధన్యతనిచ్చాడంటే, అబ్బా అని పిలవడానికి దేవుడు కృప చూపించాడు, తండ్రి అని పిలవడానికి దేవుడు సహాయాన్ని ఇచ్చాడు ప్రియదేని బిడ్డ. ఎవరికి లేని గొప్ప భాగ్యాన్ని దేవుడు మనకిచ్చాడు. కాబట్టి ఆ తండ్రి బాధ్యతను దేవుడు ఏం చేశాడు? చక్కగా నిర్వర్తిస్తున్నాడు. ఆ బాధ్యత ఏంటో తెలుసా? మనల్ని పోషిస్తున్నాడు. కొన్నిసార్లు ఏ పని చేయము, ఎక్కడికి వెళ్ళము, ఏం కూడా చేయము, అయినప్పుడు మన దేవుడు ఏం చేస్తున్నాడు? భోజనాన్ని సిద్ధపరుస్తూ, తిండిని మనకి ఏం కావాలో ఎంత అవసరమో అంత కాకుండా దానికంటే ఎక్కువగా శ్రేష్టమైన వాటిని దేవుడు మనకు అనుగ్రహిస్తున్నాడు. ఎందుకంటే మన పరలోకపు తండ్రి పోషకుడుగా ఉన్నాడు, మన పోషించే దేవుడు.
ఏలియాని పోషించిన దేవుడు ఈరోజు మన జీవితాలు మనల్ని పోషించలేడా? ఏలియా అంటే బాగా భక్తిపరుడు, ప్రార్థన చేసిన వెన వెంటనే ఆకాశం నుంచి అగ్ని దిగి వచ్చి వాటన్నిటిని కాల్చి, ఏలియానే కాదు ప్రియదేవుని బిడ్డ, ఇక్కడ మనందరినీ కూడా పోషించే దేవుడు ఆయన, పరమ తండ్రి పోషించే దేవుడు ఆయన ప్రియదేవుని బిడ్డ. ఆయన పోషకుడుగా ఉన్నాడు కాబట్టి మనం దిగులు పడిన అవసరం అవసరం లేదు. రేపు ఎట్లా నా ఫ్యూచర్, నా పిల్లల పరిస్థితి ఏంటి, వారి చదువు ఏంటి, వారి జీవితం ఏంటి, వారికి ఎట్లా ఎట్లా మంచి భాగస్వాములు వస్తారు, వారి భర్తలు భార్య ఎట్లా వస్తారు అని నువ్వు దిగులు పడుతుంటే ప్రభు అంటున్నాడు, నేను పరమ తండ్రిని. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన పోషించే దేవుడు, నీకు ఏది అవసరం అన్నిటినీ అనుగ్రహించే దేవుడు, ఏం కావాలో అన్నీ అనుగ్రహించే దేవుడు. హల్లెలూయా. అలాంటి గొప్ప దేవుని మనం కలిగి ఉన్నాం. రెండవదిగా మన తండ్రి యొక్క బాధ్యత ఏంటో తెలుసా? హెబ్రీయులు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం చూడండి. హెబ్రీయులు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయము ఐదో వచనం నుంచి పది వచనాలు వచ్చ వరకు. Hebrews chapter twelve verse five to ten.
నా కుమారుడా, ప్రభువు చేయు శిక్షను తృణీకరించకుము.
నా కుమారుడా, ప్రభు చేయి శిక్షను తృణీకరించకుము,
ఆయన నిన్ను గద్దించినప్పుడు
ఆయన నిన్ను గద్దించినప్పుడు విసుగకుము.
విసుకకుము. ప్రభువు తాను ప్రేమించు వానిని
ప్రభు తన్ను ప్రేమించు వారిని శిక్షించి
శిక్షించి తాను స్వీకరించు ప్రతి కుమారుని
తాను స్వీకరించిన ప్రతి కుమారుణ్ణి దండించును అని
దండించును అని కుమారులతో సంభాషించినట్లు
కుమారులతో సంభాషించున్నట్లు మీతో సంభాషించు ఆయన హెచ్చరికను మరచితిరి.
మీతో సంభాషించు హెచ్చరికను మరచితిరి.
హల్లెలూయా. తండ్రి యొక్క బాధ్యత ఏంటి ఏంటో తెలుసా? క్రమపరుచుట. హల్లెలూయా. చాలా ప్రాముఖ్యమైన తండ్రి యొక్క బాధ్యత ఏంటో తెలుసా? క్రమపరుచుట. నీ పిల్లలు సరిగా లేదనుకో, తండ్రి గాని బాధ్యత ఏంటో తెలుసా? వారిని క్రమపరచడం. నీ పిల్లలు సరిగా సరైన జీవితాన్ని జీవించలేదంటే వారిని క్రమపరచడం, హెచ్చరించడం, వారిని క్రమబద్ధీకరించడం, వారిని క్రమపరచాలి. తండ్రి మనకు బాధ్యత ఇచ్చాడు, తండ్రిగా నాకు దేవుడు నాకు బాధ్యత ఇచ్చాడు కాబట్టి నా పిల్లల్ని క్రమరీతిలో, క్రమమైన రీతిలో నేను పెంచాలి. ఈరోజు చాలామంది యవనస్తులు, యవనస్తురాండ్లు భయంకరమైన జీవితాన్ని జీవిస్తున్నారు. ఎందుకంటే ఆ తండ్రులు సరిగా లేరు, తండ్రి యొక్క బాధ్యతలను చక్కగా నిర్వర్తించడం లేదు, తండ్రి బాధ్యతలు వారు క్రమపరచడం లేదు పిల్లలకు. అందుకే చాలామంది యవనస్తులు, యవనస్తురాలు ఏం చేస్తున్నారంటే భయంకరమైన పరిస్థితులకు వెళ్ళిపోతున్నారు ప్రియదేవుని. వారి జీవితం సరిగా లేదు, వారి జీవితము, వారి గమ్యము, వారి దిశ ఏది కూడా సరిగా లేదు. ఎటు వెళితే అటు వెళ్ళేవారుగా ఉన్న గాలిపటం విసిరేసి ఎక్కడ పోతుందో తెలుస్తుందా? గాలిపటం విసురుతాము, అది ఎక్కడ పోతుంది? ఎక్కడ పోతుందో మనకే తెలియదు. ఆ విధంగా కొంతమంది జీవితాలు గాలిపటము తెగిపోయిన గాలిపటంలాగా మారిపోయాయి. అదే ప్రభువు అంటున్నాడు, తండ్రి బాధ్యత ఏంటో తెలుసా? తండ్రి బాధ్యత తన పిల్లలను క్రమపరచడము, తన బాధ్యత క్రమపరచడం. వాడు సరిగా లేకపోతే వారికి ఏం చేయాలి? క్రమపరచాలి. పరిశుద్ధ గ్రంథం ఎంతోమంది తండ్రులు ఉన్నారు, వారు సరిగా పిల్లలకు హెచ్చరించలేదు కాబట్టి వారి పిల్లల జీవితాలు భయంకరమైన పరిస్థితులు గుండా వెళ్ళిపోయాయి. ప్రియదేవుని బిడ్డ, ఏలీ యొక్క కుమారులు హోప్ని ఫినిహాసు మీకు బాగా తెలుసు. ఇద్దరు కుమారులు. ఆ తండ్రి ఏలీ ఒక దైవ సేవకుడు, యాజకుడు, దేవుని మందిరంలో గడిపే వ్యక్తి. పిల్లలకు సరైన రీతిలో బోధించలే, క్రమపరచలేదు. అందుకే వారు ఏమయ్యారు తెలుసా? హోప్ని ఫినేహాస్ అని ఇద్దరు కుమారులు చనిపోయారు. ఎంత భయంకరమైన విషయం ప్రియదేని బిడ్డ, ప్రియ సోదరి సహోదరుడు, ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. తండ్రి బాధ్యత ఏంటో తెలుసా? క్రమపరచు. ఒకటి కేవలం తండ్రి బాధ్యతే కాదు, తల్లిగా నువ్వు ఒకవేళ ఉన్నాని తల్లి బాధ్యతను నువ్వేం చేయాలి? పిల్లలు క్రమపరచడం, వారికి నేర్పించాలి. వారు సరైన స్థితిలో ఉండలేకపోతే నువ్వు తల్లిగా ఏం చేయాలి? నీ పిల్లలు గద్దించాలి. వారు మాట వినకపోతే బెత్తం వాడాలని దేవవాక్యం సెలవిస్తుంది. అమ్మో కొట్టద్దు మా పిల్లల్ని, కొన్నిసార్లు కొట్టాల్సి వస్తుంది ప్రియదని, బెత్తం వాడాల్సి వస్తుంది వారిని క్రమపరిచే రీతిలో. హల్లెలూయా. ఇక్కడికి తండ్రిగా తండ్రి ఏం చేశాడంటే బాధ్యతని అప్పగించాడు మనకు, మన పిల్లల్ని క్రమపరచడం. ఓప్ని ఫినిహాసులు భయంకరమైన వ్యభిచారం, భయంకరమైన పాపంతో వారు జీవించారు. తండ్రి చెప్పచ్చు, ఏలి ఏం చెప్పి తన పిల్లలకు చెప్పొచ్చు, ఇట్లా చేయొద్దు, ఇట్లా ఉండొద్దు, ఇక్కడ వెళ్ళొద్దు, ఈ పని మంచిది కాదు, దేవుని సేవకులు కుమారులు మీరు కాబట్టి చక్కగా ఉండాలని గద్దించవచ్చు. కానీ ఏలి గద్దించలేకపోయినాడేమో. అందుకే పిల్లలు ఏమయ్యారు? భయంకరమైన పాపంలో గురి వెళ్ళి పాపంలోకి వెళ్ళిపోయారు. చివరికి వారు మరణించారు. ప్రియదేని బిడ్డ, ఎంత భయంకరమైన విషయం. వా శాపం వారి మీదకి రాకుండా ఉండాలంటే, మన పిల్లల మీదకి శాపం రాకుండా ఉండ, హఠాత్తుగా మరణించకుండా ఉండాలంటే తల్లిదండ్రులుగా మనం వారిని క్రమపరచాలి. చప్పట్లు కొడుతూ ప్రభుని స్తుతిద్దాం. ఒకవేళ అనుకోవచ్చు నా పిల్లలు ఇంకా చిన్న పిల్లలు, నువ్వు అనుకోవచ్చు నా పిల్లలు ఇంకా చిన్న పిల్లలు. లేదు ప్రియదేని బిడ్డ, చిన్న పిల్లలప్పుడు నువ్వు ఎప్పుడైతే నువ్వు దేవుని మాటలు వాళ్ళకి బోధించి గది వారు సరిగా లేనప్పుడు వారు గద్దిస్తావో, వాడు పెద్దవాడైనప్పుడు వాటి నుంచి వాటిని తొలగిపోడు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. చిన్న పిల్లలుగా వారిని వారు సరైన రీతిలో పెంచితే పెద్దవాడైనప్పుడు వాడు చక్కగా అనేకులకు ఆశీర్వాదకరంగా మారుతాడు. మా మొక్కై వంగనిది మొక్కగా ఉన్నప్పుడు వంచింది, నువ్వు మానైనా పెద్ద అయినా వంచుతావా? వంచలేము. అందుకే సండే స్కూల్ టీచర్ చెప్పే ప్రతిసారి చెప్పేది పదే పదే, ఎందుకంటే చిన్న పిల్లలు క్రమపరచండి, వారి చక్కటి మార్గాలు వారికి నేర్పించండి, చక్కటి బోధ వారికి నేర్పించండి, చక్కటి కథలు, నీతి నీతిగా ఉన్న కథలు వారికి బోధించండి. తల్లిదండ్రులకి ఏ విధంగా మీరు రెస్పెక్ట్ ఇవ్వాలో, టీచర్స్కి ఏ విధంగా రెస్పెక్ట్ ఇవ్వాలో, పెద్దలకి ఏ విధంగా మీరు గౌరవించాలో అన్నీ కూడా పిల్లలు నేర్పించు. సండే స్కూల్ టీచర్స్కి మంచి దాని భాగ్యాన్ని దేవుడు ఇచ్చాడు. చిన్న పిల్లలు వాడు చిన్నగా ఉన్నప్పుడే ఆ టీచర్ చెప్పిన మాటలన్నీ వారు వింటారు, జాగ్రత్తగా వింటారు. మీకు తెలుసో తెలియదో పెద్దల కన్నా చిన్న పిల్లలు తొందరగా బైహార్ట్ చేస్తారు, ఏదైనా నేర్చుకుంటారు తొందరగా. అందుకే వారు చెప్తున్నాను, చిన్న పిల్లలకు వారికి ఏం చేయాలంటే చక్కటి బోధ వారికి నేర్పించాలి.
ఒకవేళ వాడు వినలేదనుకో ఏం చేయాలి? బెత్తాన్ని వాడాలి. హల్లెలూయా, హల్లెలూయా. వారికి మంచి మాటలతో చెప్పి వారిని ఏం చేయాలి? సరైన రీతిలో వారికి జీవించేటట్లు చేయాలి. అప్పుడు వాడు ఏమవుతాడో తెలుసా? అనేకులకు ఆశీర్వాదకంగా మారుతాడు. వాడు పెద్దవాడైనప్పుడు అనేకులకు దీవెనకరంగా మారుతాడు. సమూయేలు ఎట్లున్నాడో తెలుసా? అన్న ప్రార్థన సమూయేలు దేవుని మందిరంలో ఉన్నాడు. అక్కడ తల్లిదండ్రులు లేరు కదా, ఉన్నారా? మందిరంలో షీలోహులో ఆ హన్న ఏం చేసి సమూయేలు వదిలిపెట్టింది పాలు విడిచిన తర్వాత. జాగ్రత్తగా గమనించండి, ఆ మందిరంలో హన్నా వెళ్ళలేదు, లేకపోతే ఎల్కానా వెళ్ళలేదు. మందిరంలో విడిచి దేవుని సేవకుని దగ్గర విడిచి వాడు ఎట్లా ఉంటాడో, ఎట్లా తింటాడో, వాడు పాలు తాగుతాడు, సరైన సమయానికి భోజనం చేస్తాడు, ఏం పట్టించుకోలేదు ప్రియదేని బిడ్డ. సరాసరి దేవుని మందిరంలో విడిచిపెట్టింది. వాడు అన్నిటి దేవుడు చూపిస్తు నేర్పిస్తున్నాడు. ఏలి చెప్పలేదేమో, అందుకే దేవుడు సమూయేలుతో మాట్లాడుతున్నాడు. సరైన క్రమంతో కూడిన మాటలు ఏలి చెప్పలేదేమో, అందుకే దేవుడే బాలుడైన సమూయేలుతో మాట్లాడాడు. ఎంత అద్భుతమైన విషయం. కొన్నిసార్లు మనం చెప్తూ చెప్పం, కొన్నిసార్లు అయితే ఎవరు వస్తారో తెలుసా? దేవుడు నీతో వచ్చి మాట్లాడు, నీ పిల్లలతో వచ్చి మాట్లాడతాడు. కొంతమంది సేవకులు పంపించి నీ పిల్లలతో మాట్లాడతారు. అందుకే ప్రియ దేవుని బిడ్డ, ప్రియ సోదరి, ప్రియ తల్లి, ప్రియ తండ్రి, ప్రభు మనతో మాట్లాడుతాడు. మన పిల్లల్ని, తండ్రి యొక్క బాధ్యత, తల్లిదండ్రుల యొక్క బాధ్యత ఏంటంటే పిల్లల్ని క్రమపరచడం. నేను అందుకే చెప్తూ ఉంటా, మందిరంలో పిల్లలు అటు ఇటు పరిగెడుతూ ఉంటారు, తల్లిదండ్రులు చూస్తూ ఉంటారు, తల్లిదండ్రులు ఏం చేస్తున్నట్టు చూస్తుంటారు. అప్పుడే ముద్దు వస్తుంది పిల్లలు తల్లులకు మందిరంలోనే. వారు ఎంత అల్లరి చేసినా వారిని ఏం అనరు. హల్లెలూయా. వారిని చక్కగా కూర్చోబెట్టుకొని ఇప్పుడు సండే స్కూల్ తీసుకువెళ్ళరు. హల్లెలూయా. కాబట్టి ఇవన్నీ కూడా నేర్చుకోవాలి మనం. ఇవన్నీ కూడా మనం క్రమపరచాలి, మన పిల్లలకు నేర్పాలి. రాబోయే తరం వారికి మనం ఏం చేయాలి? ఒక మంచి చక్కటి మాటలతో వారికి బోధించాలి. ప్రియదేని బిడ్డ, వారు స్కూల్లో ఉన్నా, ఎక్కడున్నా, మందిరంలో ఉన్నా వారు చక్కగా క్రమమైన రీతిగా వారు జీవించాలని ఎప్పుడూ మనం ఇష్టపడాలి. ఆ మందిరంలో సైలెంట్గా కూర్చోవాలి, స్కూల్లో ఎగరాలి, అల్లరి చేయాలని కాదు. ఎక్కడున్నా వారు ఎక్కడుండాలి, ఎట్లా ఉండాలి? దేవునికి ఆశీర్వాదకరంగా, దేవునికి భయపడుతూ ఒక క్రమంలో క్రమైన జీవితాన్ని జీవిస్తూ వారికి మనం ఏం చేయాలి? నేర్పించాలి. తండ్రి బాధ్యత ఏంటో తెలుసు? తండ్రి బాధ్యత ఏం చేశాడో తెలుసా? తండ్రి అయిన దేవుడు తన ప్రియ కుమారుణ్ణి ఈ లోకానికి యేసయ్యని పంపించాడు. ఆయన బాధ్యత అయిపోయింది. తండ్రి అయిన దేవుడు తన ప్రియ కుమారుని ఏం చేశాడు? ఈ లోకానికి నిన్ను నన్ను రక్షించడానికి పంపి తండ్రి బాధ్యత అయిపోయింది. ఇప్పుడు ఎవరి బాధ్యత ప్రారంభమైంది? యేసే బాధ్యత. యేసే పని ప్రారంభమైంది. తండ్రి బాధ్యత అక్కడ ముగిసింది. ఇప్పుడు యేసే బాధ్యత ప్రారంభమైంది. చప్పట్లు కొడుతూ ప్రభుని స్తుతిద్దాం. ఎంత చక్కగా బాధ్యత నిర్వర్తించాడంటే యేసయ్య మనందరి కొరకు తన పాపాలంతటినీ ఆయన సిలువలో ఏం చేశాడు? భరించాడు. తన బాధ్యతను చక్కగా నిర్వర్తించాడు. ఒక తండ్రిగా, ఒక తల్లిగా బాధ్యతలు అప్పగించాడు. ఆ బాధ్యతల్లో మనం ఏం చేయాలి? మన పిల్లల్ని క్రమపరచాలి, క్రమపరచడం నేర్పించాలి. హల్లెలూయా. కాబట్టి నువ్వు ఇప్పుడు చిన్నప్పుడే వారికి నేర్పించకపోతే వాడు పెద్దవాడైనప్పుడు వాడు వినడు నీ మాట.
ఇక్కడ దయచేసి ప్రియమైన బిడ్డ, ప్రభు మనతో మాట్లాడు. తల్లిదండ్రుల బాధ్యత పిల్లల్ని క్రమపరచడం, వారు ఎక్కడ ఉండాలో, ఏం చేయాలి, ఎప్పుడు ఏం చేయాలి, ఎప్పుడు ఏం చేయాలి అన్నీ కూడా నేర్పిస్తూ ఉండాలి. అందుకే ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిది అధ్యాయం మనం చూసినట్లయితే ఇంటికి వెళ్ళి చదవండి. వారు కూర్చున్నప్పుడు, లేచినప్పుడు, వాడు పడుకున్నప్పుడు, బయటికి వెళ్తున్నప్పుడు, వస్తున్నప్పుడు, ఇవన్నీ కూడా మనం ఏం చేయాలంటే వారికి బోధించాలి. మాట్లాడుతూనే ఉండాలి, దేవుని మాటలు చెప్తూనే ఉండేవాడు, చెప్తూనే ఉండాలి. వాడు మందిరాన్ని రాకపోతే నువ్వు ఏం చేయాలి? చెప్పాలి, గద్దించాలి, వాడిని మందిరం నడిపించాలి, తీసుకురావాలి, కూర్చోబెట్టాలి. అప్పుడే వాడు ఏం చేస్తాడంటే వాడు దేవునికి ఇష్టానుసారంగా, ప్రీతికరంగా, ప్రియమైన బిడ్డగా వాడు మారుతాడు. చప్పట్లు కొడుతూ ప్రభుని స్తుతిద్దాం. మూడోది ఏంటంటే తెలుసా? తండ్రి యొక్క బాధ్యత. మూడోది ఏంటంటే ద్వితీయోపదేశకాండం ముప్పై రెండో అధ్యాయము ఆరో వచనం చూడండి. ద్వితీయోపదేశకాండం చివరిగా ద్వితీయోపదేశకాండం ముప్పై రెండో అధ్యాయము ఆరో వచనం. తండ్రి యొక్క బాధ్యత.
బుద్ధి బుద్ధిలేని అవివేక జనమా,
ఆ బుద్ధి లేని అవివేక జనమా,
ఇట్లు యెహోవాకు ప్రతీకారము చేయుదురా?
ఇట్లు యెహోవాకు ఆ
ఆయన నిన్ను సృష్టించిన తండ్రి కాడా?
ఆయన నిన్ను సృష్టించిన తండ్రి కాడ. ఎంత అద్భుతమైన మాటలు నిజంగా. ఆయన మనల్ని సృష్టించిన తండ్రే ఉన్నాడు. ప్రియదేని బిడ్డ, చదవండి.
ఆయనే నిన్ను పుట్టించి స్థాపించెను.
ఆయనే నిన్ను పుట్టించి స్థాపించెను,
పూర్వదినములను జ్ఞాపకం చేసుకొనుము.
పూర్వ దినములు జ్ఞాపకం చేసుకొను,
తరతరముల సంవత్సరములు
తరతరముల సంవత్సరములు తలంచుకొనుము.
తలంచుకొనుము.
ఆరో అధ్యాయము ఆరో వచనమా, సారీ, ద్వితీయోపదేశకాండం ముప్పై రెండు ఆరో వచనమేనా? బుద్ధి లేని అవివేక జనమా, ఇట్లు యెహోవాకు ప్రతీకారం చేయుదురా? ఆయన నిన్ను సృష్టించిన తండ్రి కాడా? ఆయనే నిన్ను పుట్టించి స్థాపించెను. చివరిగా మనం చూసినట్లయితే తండ్రి యొక్క బాధ్యత ఏంటో తెలుసా? కాపాడటం. హల్లెలూయా. ఏంటి తండ్రి యొక్క బాధ్యత? ఎందుకంటే ఆయన మనల్ని సృష్టించాడు, సృష్టించాడు కాబట్టి ఆయన తండ్రి అయ్యాడు. హల్లెలూయా. మన కలగజేశాడు కాబట్టి ఆయన తండ్రి ఉన్నాడు. అంటున్నాడు, బుద్ధి లేని అవివేక జనమా, ఇట్లు యెహోవాకు ప్రతీకారం చేయుదురా? ఆ నిన్ను సృష్టించిన తండ్రి కాడా? ఆయనే నిన్ను పుట్టించి స్థాపించెను. పూర్వ దినములను జ్ఞాపకం చేసుకునుము, తరతరముల సంవత్సరం తలంచుకునుము. నీ తండ్రిని అడుగుము, అతడు నీకు తెలుపును. నీ పెద్దలను అడుగుము, వారు నీతో చెప్పుదురు, మీతో చెప్పుదురు. హల్లెలూయా. పూర్వ దినములు జ్ఞాపకం చేసుకొనుము, తరతరములకు సంవత్సరములను తలంచుకొనును. హల్లెలూయా. మనం ఏం చేయాలంటే పూర్వ దినాలను జ్ఞాపకం చేసుకోవాలి. హల్లెలూయా. ఎందుకంటే మన సృష్టించిన తండ్రి ఎవరు? తండ్రి, పరమ తండ్రి మనల్ని సృష్టించాడు కాబట్టి ఆయన జ్ఞాపకం తరతరముల వరకు మనం ఆయనను జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకంటే మనల్ని కాపాడుతున్న పరమ తండ్రి ఆయనే. హల్లెలూయా. ఎవరు కాపాడేది?
నీ భర్త కాదు, నీ భార్య కాదు, లేకపోతే నీ ఫ్రెండ్స్ కాదు, ఎవరు లేదు. దేవుడు మళ్ళీ కాపాడుతూనే ఉన్నాడు ప్రియదేని బిడ్డ, మళ్ళీ సంరక్షిస్తూనే ఉన్నాడు. మన పాదాలకు రాయి తగలకుండా ఆయన మళ్ళీ ఏం చేస్తున్నాడంట? ఎత్తి పట్టుకున్నాడు. అలా అందుకే కీర్తన నూట ఇరవై చూడండి, కీర్తన నూట ఇరవై ఒకటో కీర్తన నూట ఇరవై ఒకటో కీర్తన నాలుగో వచనం, Psalms one twenty one four.
ఇశ్రాయేలును కాపాడువాడు
యష్ ఇజ్రాయేల్ను కాపాడువాడు కునుకడు నిద్రపోడు.
కునుకడు నిద్రపోడు.
చప్పట్లు కొడుతూ ప్రభుని స్తుతిద్దాం. ఇజ్రాయేల్ని కాపాడువాడు కునుకడు నిద్ర, నిన్ను కాపాడడానికి ఆయన కునుకడు నిద్రపోడు. నిన్ను సంరక్షించడానికి ఆయన కునుకడు నిద్రపోడు. హల్లెలూయా. ఎంత అద్భుతమైన దేవుడు అంటే నిన్ను కాపాడడానికి ఆయన మేలుకునే ఉన్నాడు, నిద్రపోడు. ఆయన కళ్ళకు నిద్ర రానియడు. అంత చక్కగా మళ్ళీ కాపాడుతుంది. ఎందుకంటే ఆయన మళ్ళీ సృష్టించాడు, మన కలగజేసిన తండ్రి ఉన్నాడు ప్రియదేని బిడ్డ. ఇక్కడ పరమ తండ్రికి మనం ఎన్నిసార్లు స్తుతించినా, ఎన్నిసార్లు ఘనపరిచినా, ఎన్నిసార్లు దేవుని ఘనపరిచినా మన రుణస్థులమే ప్రియ. అంత గొప్పగా ఆయన మనల్ని కాపాడుతున్నాడు. హల్లెలూయా. ఎంత అద్భుతమైన విషయం. ఏలియా ఏలియా అలాగే బయలుదేవ ప్రవక్తలు ఉన్నారు. ఇద్దరు బయలు ప్రవక్తలు ఏం చేస్తున్నారు? ఆ బయలు దేవతలను వారు ఏం చేయరు, వాళ్ళని వాళ్ళు కొనియాడుతున్నారు. బయలుదేవతలను ఏం చేస్తున్నారు? పిలుస్తున్నారు, కేకలు వేసిన, అయ్యా బయలా దిగి ఈ అగ్నిగుండానంతటినీ కాల్చివేయి కాల్చివేయి అని కేకలు వేస్తున్నారు. ఆ ప్రవక్తలు, బయలు ప్రవక్త నాలుగు వందల యాభై మంది, దాదాపు ఎనిమిది వందల మంది ప్రవక్తలు కేకలు వేస్తూ వారి శిరలు గాయపరుచుకుంటూ, బయలా బయలా నువ్వు రా, దిగిరా, దిగి వచ్చి అగ్ని కందకాన్ని అగ్నిగుండానంతా కాల్చివేయని వారు గట్టిగా కేకలు వేస్తున్నారు. ప్రియదేవుని బిడ్డ, ఉదయం నుంచి సాయంకాలం వరకు కేకలు వేస్తుంటే ఆయన పలకనే లేదు. ఎందుకంటే ఏలియా అంటున్నాడు, ఏమో నిద్రపోతున్నాడేమో, ఒకవేళ లేపండి, మీ దేవుడు నిద్రపోతు బయలు నిద్రపోతున్నాడేమో, హల్లెలూయా, లో డోర్ వేసుకున్నాడు, లోపల ఉన్నాడేమో, లేపండి అని మాటలు మాట్లాడుతున్నాడు. హల్ల నిద్రపోతున్నాడేమో. హల్లెలూయా. ఎప్పుడైతే ఈ ప్రవక్తలు, బయలు ప్రవక్తలు ఎంత రాత్రి వరకు గట్టిగా కేకలు వేసినా, వారి శరీరాన్ని నలగొట్టుకొని ఎంత కేకలు అరిచినా గీపెట్టినా, అసలు ఉంటే కదా దేవుడు, ఆయన దేవుడైతే కదా రావడానికి. హల్లెలూయా. ఆయన సర్వశక్తుడైతే కదా రావడానికి. హల్లెలూయా. అది ఎప్పుడైతే ఏలియా వచ్చాడో, ఏలియా ఒక చిన్న ప్రార్థన చేశాడు ప్రియులు. ఒక చిన్న ప్రార్థన చేసి ఆకాశం నుంచి అగ్ని దిగి వచ్చి ఒక్క చిన్న ప్రార్థన ఆ అగ్నిగుండాన్ని అంతటి కాల్చివేసి బుగ్గు చేసింది. చప్పట్లు కొడుతూ ప్రభుని స్తుతిద్దాం. ఏలియా ఒక చిన్న ప్రార్థన చేయగానే పరలోకం నుంచి ఆ అగ్ని దిగి వచ్చి ఆ కందకానంతటిని కాల్చివేసింది. అగ్నిగుండం చుట్టూ నీళ్ళని నీళ్ళతో నింపాడు. ఎందుకంటే నీళ్ళు ఉంటే మంట మండుతుందా? మండదు. అంటే మన దేవుడు ఎంత గొప్ప దేవుడు అంటే ఆయనకు అసాధ్యమైనది ఏది కూడా లేదు. సర్వము సమస్తము సాధ్యమే. చుట్టూ నీళ్ళున్న అయినా ప్రార్థన చేసిన వెంటనే ఆకాశం నుంచి అగ్ని దిగి వచ్చి ఆ అగ్ని గుండానంతటిని కాల్చివేసింది, ఆ బలినంతటిని బుగ్గి చేసింది ప్రియదుడు. ఎంత అద్భుతమైన విషయం.
హల్లెలూయా. ఇక్కడ ప్రియదేని బిడ్డ, అలాంటి గొప్ప దేవుడు మన దేవుడు. అప్పుడు ఏలియా అంటున్నాడు, మీ దేవుడు వారు కేకలు వేస్తున్నారు, మీ దేవుడు నిద్రపోతున్నాడేమో, మీ దేవుడు లేపండి, లేచి లేపండి, చెవిటోడేమో, పడుకున్నాడేమో అని ఏం చేస్తున్నాడు, వారిని ఎగతాళి మాటలు మాట్లాడుతున్నాడు ఏలియా. నిజంగా దేవుడైతే కదా రావడానికి. హల్లెలూయా. కాబట్టి ప్రియదేని బిడ్డ, మన తండ్రి ఎట్లా, పరమ తండ్రి ఏ విధంగా ఉన్నాడంటే మనల్ని కాపాడుతాడు. ప్రియదేని బిడ్డ సంరక్షిస్తాడు, మళ్ళీ కాపాడు. ఇజ్రాయెల్ కాపాడువాడు కునుకడు, నిద్రపోకుండా మళ్ళీ ఏం చేస్తున్నాడు, కాపాడుతూ. ఆ బయలు దేవతలు నిద్రపోతున్నారేమో, కానీ మన దేవుడు నిద్రపోయే దేవుడు కాదు. అందుకే ఏలియా అంటున్నాడు, నువ్వు నిద్రపోతున్నావు బయలుదేవత, బయలా లేచిరా, ఎందుకంటే నిద్రపోతుందా దేవుడు, ఆ దేవత. కానీ మన దేవుడు ఎలాంటి దేవుడు తెలుసా? కెన్నడు కునుకక నిద్రపోక మళ్ళీ అందరినీ ఎల్లప్పుడూ కాపాడే దేవుడు ఆయన. హల్లెలూయా. కాబట్టి తండ్రి బాధ్యత ఏంటంటే మూడోది కాపాడే బాధ్యత. నీ పిల్లలు బాధపడుతుంటే నువ్వు చూస్తుంటావా తండ్రిగా తల్లిగా? ఎప్పుడెప్పుడు వారికి కాపాడుదాం, ఎప్పుడెప్పుడు వారికి సాయం చేద్దామా, ఆ పరిస్థితుల నుంచి వారికి బయటికి విడిపిద్దామనే బాధే ఉంటుంది. కొన్నిసార్లు సాయం చేయడానికి ఏమీ ఉండదు దగ్గర, వారికి హెల్ప్ చేయడానికి ఏ పరిస్థితిని ఏ దారి ఉండదు. అయినా ఒకలాంటి మనసులో బాధ, నా పిల్లల్ని బయటికి తీసుకొద్దాం, నా పిల్లల్ని కాపాడుదాం. పరమ తండ్రి కూడా అదే మనసు ఉంది ప్రియది. నువ్వు ఎన్నోసార్లు దేవుడు చెప్పిన మాటలు లెక్క చేయకుండా నీ ఇష్టానుసారంగా జీవిస్తున్నావు. అందుకే ప్రభు ఏం చేస్తుంది, మనల్ని కాపాడడానికి ఇష్టపడుతున్నాడు. మనం పక్క దోర పోకుండా మనల్ని కాపాడడానికే ప్రభు ఏం చేస్తున్నాడు, ఇష్టపడుతున్నాడు. ప్రియదేని బిడ్డ, మళ్ళీ కాపాడుతూనే ఉన్నాడు. మనం ఎంత పాపం తప్పులు చేసినా మళ్ళీ కాపాడడానికి ఇష్టపడుతున్నాడు ఆయన. ఇక్కడ ఈరోజు ప్రియ దేవుని బిడ్డ ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. తండ్రి బాధ్యత కాపాడే బాధ్యత. మొట్టమొదటి తండ్రి యొక్క బాధ్యత ఏంటో తెలుసా? పోషించే దేవుడు. రెండోది క్రమపరిచే దేవుడు మన దేవుడు, క్రమపరుస్తాడు తండ్రి. మూడోదిగా తండ్రి కాపాడుతాడు. చప్పట్లు కొడుతూ ప్రభుని స్తుతిద్దాం. ఈరోజు అలాంటి గొప్ప దేవుని మనం కలిగి ఉన్నాం. ఈ లోక తల్లిదండ్రులు కొంతవరకు మాత్రమే ఉంటారు, మనం విడిచి వెళ్ళిపోతారు. శాశ్వతమైనది కాదు ఈ లోకం, అశాశ్వతమైన లోకం. ప్రియదేని బిడ్డ, ఎప్పుడు వెళ్తామో ఎవరు వెళ్తామో ఎవరికి తెలీదు. నీటి మీద బుడగ వంటి వారం మనం, ఆ గడ్డి పూల వంటి వారం. ఎప్పుడు మరణముకు వస్తుందో తెలియదు ప్రియదేని. కాబట్టి జాగ్రత్త. తండ్రి ఎప్పుడు ఉన్నా లేకపోయినా మన పరమ తండ్రిని మనం ఆధారంగా చేసుకుని, పరమ తండ్రి మన దేవుడిగా పెట్టుకుని ఎప్పుడైతే జీవిస్తామో మన జీవితాలన్నీ కూడా ఆశీర్వాదకరం. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి మొట్టమొదటిగా ఏంటి తండ్రి బాధ్యత ఏంటి? తండ్రి బాధ్యత ఏంటి? పోషించడం. రెండోదిగా క్రమపరచడం. మూడోదిగా కాపాడును. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. అందరు లేచి పెడదాం.
లేచి నిలబడదాం. నిజంగా తండ్రి బాధ్యతను, తండ్రి తన ప్రియకుమారుని పంపించి తన బాధ్యతను ముగించుకున్నాడు, కంప్లీట్ చేసుకున్నాడు. అయితే తన ప్రియకుమారుడు యేసయ్య ఏం చేశాడు? వచ్చి ఆయన బాధ్యతను కూడా నెరవేర్చుకుని వెళ్ళిపోయాడు. ప్రియ మనందరి కొరకు తన ప్రాణాన్ని అర్పించి ఆ సిలువలో మూడు మేకుల మధ్య ఆయన బలిగా మారాడు, బలిగా మారాడు. వదకు తేవిన గొర్రె పిల్లగా మారిపోయాడు. ఆయన బాధ్యతను కూడా చక్కగా నిర్వర్తించాడు. తర్వాత బాధ్యత ఎవరో తెలుసా? నీదు నా నీ నీది నాదే. తల్లిగా తండ్రిగా పెద్దలుగా మన బాధ్యత ఉంది. మన పిల్లలను క్రమపరిచే బాధ్యత, పోషించే బాధ్యత, కాపాడే బాధ్యత. హల్లెలూయా. కటంత రెండు చేతులు ఆకాశం వైపు ఎత్తుదామా? ఈ మధ్యకాల సమయం ప్రభు మనతో ఉన్నాడు. ప్రియదేని బిడ్డ, నీ బాధ్యత ఏంటో మొట్టమొదటిగా తెలుసుకో. నీకు దేవుడు ఏ బాధ్యత ఇచ్చాడో తెలుసుకో. తెలుసుకొని ఎప్పుడైతే ఆయన బాధ్యత ప్రకారం ఆయన ఇచ్చిన బాధ్యతలను చక్కగా నిర్వర్తిస్తే నిజంగా దేవుడు గొప్పగా ఆశీర్వదిస్తాడు, ప్రియదేని గొప్పగా దీవిస్తాడు. కాబట్టి హృదయాంతరంగంలో నుంచి దేవుడు మనతో మాట్లాడి ఉన్నాడు క్లుప్తంగా. కాబట్టి దేవా, నా బాధ్యతను చక్కగా నిర్వర్తించాలి. ఒక తండ్రిగా ఒక తల్లిగా నా బాధ్యత ఎంతో ఉంది నా పిల్లల పట్ల. అయితే ఎన్నోసార్లు నా బాధ్యతను చక్కగా నిర్వర్తించలేక నిర్వర్తించలేకపోయాను. దేవా నన్ను క్షమించండి. ఒక తల్లిగా నా పిల్లలకి ఏ విధంగా చెప్పాలో నాకు తెలియదయ్యా, ఏ విధంగా బోధించాలో నాకు తెలియదయ్యా, నన్ను క్షమించు నాయన. ఈరోజు నా బాధ్యతలు, మాకు అప్పగించిన బాధ్యతలను చక్కగా నిర్వర్తించే బిడ్డగా నన్ను మార్చండి అయ్యా. మీ కొరకునైనా నా పిల్లలు పెంచ తండ్రి వారు నా ఈ లోకంలో ముందుకు వెళ్ళాలయ్యా. నీ కొరకు నా పిల్లలు ఎదగాలయ్యా. నీ కొరకు నా పిల్లలు వాడబడాలయ్యా. అది నా బాధ్యత అయ్యా. నా పిల్లల కొరకునైనా తండ్రి గొప్ప దేవా బాధ్యత కలిగి నేను వారి కొరకు ప్రార్థించే తల్లిగా తండ్రిగానే ఉండాలయ్యా అని అందరూ కలిసి ప్రార్థన చేయండి ప్రియదేని బిడ్డ. నిజంగా ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. తండ్రి తన బాధ్యతను, బాధ్యత ఏంటంటే పోషించే బాధ్యత, పోషణ, క్రమపరిచే బాధ్యత, కాపాడే బాధ్యత నీ మీద నా మీద పెట్టాడు ప్రియదేని బిడ్డ. ఆయన తండ్రినే దేవుడు తన ప్రియకుమారుని లోకానికి పంపించి తన బాధ్యతను ముగించుకున్నాడు. తర్వాత ప్రియకుమారుడు తన బాధ్యతను ముగించుకున్నాడు. మన కొరకు శిలువలో మరణించి ఆయన బాధ్యత ముగించుకుని వెళ్ళిపోయాడు. ఇప్పుడు మన మీద పడింది ఆ బాధ్యత. ఇక్కడ తల్లులుగా తండ్రులుగా ఈ లోకంలో ప్రియమైన బిడ్డలుగా దేవుని బిడ్డలుగా నీకు నాకు ఒక బాధ్యత ఇచ్చాడు. ఏంటో తెలుసా? నశించిపోతున్న ఆత్మల వెదక రక్షించే బాధ్యత. నశించిపోతున్న ఆత్మల వెదక రక్షించే బాధ్యత నీకు నీ మీద నా మీద వచ్చాడు ప్రియదేని బిడ్డ. ఇక్కడ ఆ బాధ్యతను నిర్వర్తించు. ఒకవేళ నువ్వు అలాంటి శక్తి లేదేమో, అలాంటి బలము లేదు, ధైర్యము లేదేమో, ప్రభు సన్నిధిలో అడుగు ప్రియదేని బిడ్డ. ప్రభు ఖచ్చితంగా అలాంటి కార్యం జరిగిస్తాడు. ఇక్కడ అందరూ రెండు చేతులు ఆకాశం వైపు ఎత్తుదాం.
Jesus Christ Alive Ministries Faith World Bible College course C T H second batch. అర్హత పదవ తరగతి పది నెలలు. అడ్మిషన్లు ప్రారంభము ఆగస్ట్ రెండు వేల ఇరవై మూడు. హాస్టల్ వసతి కలదు. వివరములకు Jesus Christ Alive Ministries founder Reverend P Joel Bharat Kumar గారు. Phone number nine eight four nine six zero double one zero seven. స్థలం పరిశుద్ధాత్మ ప్రార్థనా మందిరం, చౌటపల్లె బైపాస్, ప్రొద్దుటూరు.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.